కల్తీ లిక్కర్ స్కామ్ లో కటకటాల పాలైన వైసీపీ నేత జోగి రమేష్ ఇప్పుడు బొమ్మరీలు డైలాగ్స్ కొడుతున్నారట. ఈ స్కామ్ ను వెలుగులోకి తీసుకొచ్చిందే నేను, అన్ని ఆధారాలు సేకరించిందే నేను, అంతా నేనే చేస్తే ఇప్పుడు నన్నే ఈ కేసులో ఇరికించారని తెగ వర్రీ అయిపోతున్నారట. అయితే జోగి డైలాగ్స్ వెనుక ఉన్న నిజాలు మాత్రం వేరే ఉన్నాయట. టీడీపీ నేతలను కావాలనే ఈ కేసులో ఇరికించాలని చేసిన ప్లాన్లో భాగమే కల్తీ లిక్కర్ స్కామ్. వైసీపీ హయాంలో ఇష్టారాజ్యంగా నడిచిన ఈ కల్తీ స్కామ్ కూటమి అధికారంలోకి రావటంతో వేరే టర్న్ తీసుకుంది. దీంతో జోగి రమేష్ స్కెచ్ గీసి మరీ ఈ కేసులో టీడీపీ నేతలను ఇరికించారట. అయితే ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారని ఊరకనే అనరు కదా. జోగి రమేష్ కూడా ఇదే వర్తించింది. ఇంతకీ జోగి ఆటలో పావులైనది ఎవరు?
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయించింది వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేషేనని సిట్ నిగ్గు తేల్చింది. ప్రధాన నిందితుడైన అద్దేపల్లి జనార్దన్ రావుకు మూడు కోట్లు ఇస్తానని ప్రలోభపెట్టి పావుగా వాడుకొని నేరపూరిత కుట్ర నడిపించినట్లు గుర్తించింది. ఈ నకిలీ మకిలీని కూటమి ప్రభుత్వానికి పోయాలనే దురుద్దేశంతో ఈ కుట్రకు పాల్పడినట్లు వెల్లడించింది. నకిలీ మద్యం తయారీ కేంద్రాల ఏర్పాటు సమాచారాన్ని ఎక్సైజ్ అధికారులకు చేరవేసి వాటిపై దాడులు చేయించటం, అంతకుముందే అద్దెపల్లి జనార్దన్ రావును ఆఫ్రికాకు పంపించడం లాంటివన్నీ జోగి రమేష్ చేశారని తెలిపింది. ఈ మేరకు తాజాగా దాఖలు చేసిన యాభై ఐదు పేజీల ప్రాథమిక అభియోగ పత్రంలో సిట్ ఈ వివరాలని ప్రస్తావించింది. ఎనిమిది మంది నిందితులపై అభియోగాలు మోపింది. నకిలీ మద్యం దందా వల్ల ప్రభుత్వ ఖజానాకు తొమ్మిది కోట్ల నష్టం వాటిల్లినట్టు పేర్కొంది. ఎవ్వరు తవ్విన గోతిలో వారే పడతారన్న జాతీయం ఇప్పుడు వైసీపీ నేత జోగి రమేష్ విషయంలో అక్షరాల నిజమైంది. కల్తీ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఆయన కటకటాల వెనక ఉన్నారు. జైలు గోడల మధ్యలో కూర్చొని ఈ స్కామ్ను వెలుగులోకి తెచ్చిందే నేను, అన్ని ఆధారాలు సేకరించిందే నేను, అంతా నేనే చేశాను, ఇప్పుడు నన్నే ఇరికించారు అంటూ బొమ్మరిల్లు డైలాగులు కొడుతున్నారట. కానీ సిట్ యాభై ఐదు పేజీల ఛార్జ్షీట్ చదివితే జోగి రమేష్ డైలాగులేంటి, ఆయన చేసిందేంటి అన్నది సవివరంగా తెలుస్తుంది.
తంబళ్లపల్లె నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన జయచంద్రారెడ్డి ఇంజనీరింగ్లో తన క్లాస్మేట్ కావటంతో అద్దేపల్లి జనార్దన్ రావు అప్పట్లో ఆయన తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ విషయం జోగి రమేష్ కు తెలుసు. దీంతో కూటమి అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంపై బురద చల్లాలనే కుట్రతో జనార్దన్ రావును ముందు పెట్టి జోగి రమేష్ తంబళ్లపల్లె నియోజకవర్గం ములకల చెరువులో తొలుత నకిలీ మద్యం తయారీ కేంద్రం ఏర్పాటు చేయించారు. సెప్టెంబర్ పదిహేను, పదహారు తేదీల్లో జోగి రమేష్ ఆయన తమ్ముడు జోగి రాము జనార్దన్ రావును ఫోన్లో కాంటాక్ట్ అయ్యి జయచంద్రారెడ్డి ఎక్కడుంటాడో చెప్పు అని అడిగారు. సెప్టెంబర్ ఇరవై మూడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జనార్దన్ రావు జోగి రమేష్ ఇంటికి వెళ్ళాడు. అక్కడే మూడు కోట్ల ఆఫర్ ప్లస్ ఆఫ్రికా వెళ్ళిపో అని జోగి రమేష్ ఆర్డర్ వేశారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున జనార్దన్ రావు ఆఫ్రికా వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకే రమేష్ ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేంద్రం గురించి సమాచారం బయటకు వ్యాప్తి చేయించి ప్రభుత్వంపై దుష్ప్రచారం మొదలుపెట్టారు. అయినా కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత రాకపోవడంతో ఇబ్రహీంపట్నంలో నకిలీ తయారీ కేంద్రం సమాచారం ఇచ్చి దాడులు చేయించారు. తమ పార్టీ సొంత మీడియా ఛానల్స్లో కల్తీ మాఫియా వెనక ఉన్నది టీడీపీ నేతలే అంటూ రచ్చ చేశారు. కానీ సిట్ దర్యాప్తు మొదలయ్యాక జనార్దన్ రావు ఫోన్ రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, సాక్షులు, ఆధారాలు అన్నీ జోగి రమేష్ వైపే చూపించాయి. దీంతో జోగి ప్లాన్ రివర్స్ అయింది. ఇక సిట్ దర్యాప్తులో దిమ్మ తిరిగే నిజాలు బయటకు వచ్చాయి. జోగి రమేష్, జనార్దన్ రావు కుటుంబాలు చిన్నప్పటి నుంచి ఇబ్రహీంపట్నంలో ఒకే వీధిలో ఉండేవి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జోగి బ్రదర్స్ స్వర్ణబార్లో షేరు ఉండేది. రెండు వేల పదిహేడులో ఇబ్రహీంపట్నం బార్ యజమానులంతా కలిసి సిండికేట్ పెట్టారు. దాని బాస్లు జోగి రమేష్ అండ్ జోగి రాము. వైసీపీ హయాంలో తెలంగాణలో తక్కువ ధరకు మద్యం కొని ఏపీకి తీసుకువచ్చి వేరే బాటిళ్లలో నింపి అధిక ధరకు విక్రయించేవారు. జనార్దన్ రావుకు అడ్డొస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని జోగి రమేష్, రాములు తెలంగాణ మద్యం సిండికేట్లో భాగస్వాములైన షేక్ షరీఫ్, మహంకాళి పూర్ణచంద్రరావు, తుంగల సుధాకర్లను తదితరుల్ని బెదిరించారు. జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అండదండలతోనే అద్దెపల్లి జనార్దన్ రావు ఇబ్రహీంపట్నంలోని పాత ఏఎన్ఆర్ బార్లో నకిలీ మద్యం తయారీ కేంద్రం ఏర్పాటు చేశారు. అద్దెపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావు, జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాములకు రెండు మూడు నెలలకోసారి మూడు నుంచి ఐదు లక్షల చొప్పున డబ్బు ముట్టజెప్పేవారు. రాజకీయ అండదండలు, అధికారుల దాడులు లేకుండా చూసేందుకు ఈ మొత్తం అందించేవారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నిఘా పెరగటంతో నకిలీ మద్యం తయారీని జనార్దన్ రావు ఆపివేశారు. వైసీపీ హయాంలో ఇబ్రహీంపట్నం ములకల చెరువులో రెండు పెద్ద నకిలీ మద్యం ఫ్యాక్టరీలు నడిచాయి. వీటి వెనుక ఉన్న అస్సలు మాస్టర్ మైండ్ జోగి రమేష్. జోగి ఆడిన రాజకీయ చదరంగంలో ప్రధాన పావు అయిన చిన్నప్పటి స్నేహితుడు Ibrahimpatnam bar king Addepalli Janardhan Rao. Y C P హయాంలో జోరుగా నడిచిన ఈ కల్తీ లిక్కర్ దందాని కూటమి అధికారంలోకి వచ్చాక జోగి రమేష్ మరో మలుపు తిప్పారు. అయితే జోగి రమేష్ పెద్ద స్కెచ్తోనే ఓ మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. ఆ ప్లాన్లో మొదటి లక్ష్యం కూటమి ప్రభుత్వంపై ఎలాగైనా బురద చల్లాలి. టీడీపీ నాయకుల పేరుతో నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టి తర్వాత దాడులు చేయించి చూడండి వీళ్లే కల్తీ మాఫియా అని రాష్ట్ర వ్యాప్తంగా దుష్ప్రచారం చేయాలని ప్లాన్ చేశారు. దీనికోసం జనార్దన్ రావును మూడు కోట్లతో ప్రలోభపెట్టి ఆఫ్రికాకు పంపయ్యాలి. అన్ని ప్లాన్ ప్రకారమే జరిగాయి. కానీ చివరి స్టెప్లో జోగి రమేష్ తాను తీసుకున్న గోతిలో తానే పడిపోయారు. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కిస్తున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.